నమస్తే అండి, నేను Ratna pilla. డోలీ మూత రహిత ఆంధ్రప్రదేశ్గా తీర్చిదిద్దడమే లక్ష్యంగా ముందుకు వెళ్తున్న వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు, అలాగే కూటమి ప్రభుత్వం అని చెప్పుకోవచ్చు. ఈ నెల 20న పాడేరు ప్రాంతంలో ఆయన పర్యటన కొనసాగింది, మనందరం చూసాం. ఆ సందర్భంగా ఆయన గిరిజన ప్రజలతో సమావేశమై వారి యొక్క సాధక సమస్యలను, బాధలను కూడా తెలుసుకోవడం చూసాం. అయితే స్వతంత్రం వచ్చి ఇన్ని సంవత్సరాలైనా, టెక్నాలజీ ఇంత పెరిగిపోతున్నా ఇంకా గిరిజన గ్రామాల్లో ఉన్న వారి యొక్క దీన అవస్థను చూస్తే ఖచ్చితంగా మనకి బాధ కలుగుతుంది. వాళ్ళకి భరోసా కల్పించడంలో, వాళ్ళతో మమేకమై వాళ్ళ కళ్ళల్లో ఆనందం చూడడము ఈ మధ్య మన పవన్ కళ్యాణ్ గారు పర్యటనలో చూసాం. అయితే డోలీ మోతలు లేని రాష్ట్రంగా చూడడమే ఆయన లక్ష్యము, ఆయన యొక్క లక్ష్యంగా ఆయన చెప్పడం అనేది కూడా మనం చూసాం. అయితే దానిలో భాగంగా ఇప్పుడు 30 కోట్లను కేటాయించి 55 గ్రామాలకు 30 కిలోమీటర్ల రోడ్డు సదుపాయాన్ని కల్పించడం చూసాం. అయితే గిరిజనుల జీవితాల్లో మనకి ప్రభుత్వం ఉంది అనే భరోసాని కల్పించారు పవన్ కళ్యాణ్ గారు. గిరిజనుల్లో 55 గిరిజన గ్రామాలకి 7 దశాబ్దాల అనంతరం రోడ్డు వేస్తున్న వ్యక్తి మన పవన్ కళ్యాణ్ గారు. గతంలో ఆయన గిరిజన సమస్యలపై తన అభిప్రాయాల్ని పలు సందర్భంలో కూడా వ్యక్తం చేశారు. కురుపాం అనే ప్రాంతంలో ఒక సభలో జరిగితే ఆ సభలో ఆ సమస్యల పరిష్కారంలో అప్పటి ప్రభుత్వం విఫలమైంది అని కూడా చెప్పడం జరిగింది. అప్పుడు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని కూడా ఆయన విమర్శించడం చూసాం. గిరిజనులు అవస్థలు ప్రధానంగా వివిధ సామాజిక అంశాలు కావచ్చు, ఆర్థిక అంశాలు కావచ్చు, ఆరోగ్యం, విద్య, చాలా భౌగోళిక సమస్యల ద్వారా కూడా వాళ్ళు ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తున్నారు. వాటిలో ఆర్థిక సమస్యలు, ఎందుకంటే ఆధునిక వనరులు వాళ్ళకి కొరతగా ఉంటుంది. అలాగే గిరిజనులు ప్రధానంగా వ్యవసాయం మీద ఆధారపడి ఉండడము, అలాగే విభిన్న జీవనశైలి ఉండడము, సో వాళ్ళకి రవాణా, మార్కెటింగ్ అంటే వాళ్ళు పండించిన పంటని రవాణా లేకపోవడము, వేరే ప్లేస్కి వెళ్ళి దాన్ని సేల్ చేయడం లేకపోవడం, సో ఇలా వాళ్ళ ఆదాయం కూడా తగ్గిపోవడము, కొన్ని భూ వివాదాలు ఏమైనా వస్తే వాళ్ళు పరిష్కరించుకోలేకపోవడము, అలాగే అక్కడ ఉన్న ఖనిజ సంపద వాళ్ళు తవ్వుకున్న అవి వాళ్ళ చేతికి రాకుండా అధికారులు లాక్కోవడము, ఇవన్నీ కూడా చూస్తుంటాము. ఆరోగ్య సమస్యలు అయితే ఒక ప్రాంతం నుంచి ఇంకొక ప్రాంతంలోకి వెళ్ళి వాళ్ళ సమస్యని డాక్టర్ దగ్గర చూపించుకోవడానికి కూడా వాళ్ళకి సమయం లేకపోవడము, అంటే రోడ్డు సదుపాయం సరిగా లేకపోవడము, విభిన్నమైన జీవనశైలి ఉండడము, అలాగే చిన్నపిల్లలు అనారోగ్య సమస్యలకు గురైతే కూడా వాళ్ళని చూపించుకోకపోవడము, విద్యా సమస్యలు అంటే పాఠశాల కొరత ఉండడం వల్ల దూర ప్రాంతాలకు వాళ్ళు వెళ్ళలేకపోవడము, సో అక్కడికి వెళ్ళి చదువుకోకపోవడం వల్ల, రోడ్డు సదుపాయం లేకపోవడం వల్ల నిరక్షరాస్యులుగానే ఉండిపోవడము, సో ఇవన్నీ చాలా సమస్యలు వాళ్ళు ఫేస్ చేస్తున్న అంశాలు. అలాగే సాంస్కృతిక సమస్యలు కావచ్చు, వాళ్ళ ఆచారాలు, విభిన్నమైన ఆచారాలు, విభిన్నమైన జీవన శైలి కూడా అభివృద్ధిలో ఒక లోపంగానే మనం చూడొచ్చు. సో ఇవన్నీ కూడా వాళ్ళు వెనకబాటుతనానికి కారణమైపోతున్నాయి. ఎందుకంటే సరైన రోడ్డు సదుపాయం ఉంటేనే ఒక ప్రాంతం నుంచి ఇంకో ప్రాంతానికి వెళ్ళగలం. సో ఇవన్నీ చాలామంది ప్రభుత్వాలు వచ్చాయి, వాళ్ళు అనేక పథకాలు ప్రవేశపెట్టారు, కానీ ఏవి కూడా వాళ్ళకి అందలేదని చెప్పుకోవచ్చు. సో గిరిజనుల్లో ఆ పథకాలు ఎప్పుడైతే వాళ్ళకి సక్రమంగా అందుతాయో, ప్రభుత్వం వాళ్ళకి సక్రమంగా అందజేయగలుగుతుందో, సో వాళ్ళ హక్కుల్ని వాళ్ళు ఎప్పుడైతే కాపాడుకోగలుగుతారో, సో ప్రభుత్వం నుంచి ఈ అవన్నీ కూడా అవగాహన కల్పించాల్సిన అవసరం కూడా ఉంది. వాళ్ళ యొక్క హక్కులు వాళ్ళ హక్కుల్ని వాళ్ళు ఎప్పుడైతే అమలు పరుచుకోగలుగుతారో అప్పుడు మాత్రమే వాళ్ళు ముందుకు వెళ్ళగలుగుతారు. ప్రకృతి వనరుల మీదే వాళ్ళ జీవనాధారం ఇప్పటికీ సాగుతూ ఉంది. కాబట్టి అభివృద్ధి అనేది చాలా దూరంగా వాళ్ళు ఉండిపోయారు. కాబట్టి ఖచ్చితంగా ప్రభుత్వం చూడాల్సిన బాధ్యత ఉంది. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు కావచ్చు, ప్రమాదాలు కావచ్చు, వాతావరణంలో పరిస్థితులు మార్పులు కావచ్చు, ఇవన్నిటి మీద పరిష్కారాన్ని ఖచ్చితంగా వాళ్ళకి తెలియజేయడం కావచ్చు. ఇవన్నీ చేస్తే ఖచ్చితంగా వాళ్ళ విద్య, ఆరోగ్య ప్రమాణాలు మెరుగవుతాయి, ఆర్థిక సదుపాయాలు మెరుగవుతాయి. అటవీ సంపద మీద హక్కు వాళ్ళకే ఉన్నట్లయితే వాళ్ళు ఆర్థికంగా ఎదిగితే ఖచ్చితంగా వాళ్ళ పిల్లల్ని చదివించుకోవడము, మూఢనమ్మకాల నుంచి బయటపడడము, ఈ విధానాలన్నీ అనుసరించుకోకపోవడము, అలాగే మూఢనమ్మకాలు లేకపోవడము, ఇవన్నీ కూడా వాళ్ళ యొక్క జీవన ప్రమాణంలో బయటపడడానికి అవకాశం ఎక్కువగా ఉంటుంది. కాబట్టి దానికి భరోసా కల్పించాల్సింది ప్రభుత్వమే. సో వాళ్ళకి ఆర్థికంగా ఎప్పుడైతే ఎదుగుతారో, విద్య ప్రమాణాలు ఎప్పుడైతే పెరుగుతాయో, సో వాళ్ళు ఆర్థిక పరిస్థితి మెరుగవుతుంది. సో మూఢనమ్మకాల నుంచి బయటపడగలుగుతారు. సో ఈ అవేర్నెస్ తీసుకురావాల్సిన అవసరం ఖచ్చితంగా ప్రభుత్వానికి ఉంది. సో వాళ్ళ జీవన ప్రమాణాలు కూడా మెరుగవ్వాలి, మనలో భాగంగా వాళ్ళు ఉండాలి అనేది ఖచ్చితంగా మనం కోరుకోవాలి. ఈ విధానాన్ని అనుసరిస్తూ ముందుకు వెళ్ళాలి అనేది కూడా మనం అందరం కోరుకోవాలి.